హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి తిరుమల హిల్స్ చూడండి ఎలాగున్నాయో, మబ్బులు వేసుకున్నట్టు ఉంది, అప్పటికప్పుడే మళ్ళీ ఎండ వస్తూ ఉన్నట్టుంది. ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. అంటే ఈ తోట ఇదంతా మన గార్డెన్ అంతా ఉదయాన్నే తీశాను. ఎండ అయితే మొదలవుతూ ఉంది, వస్తూ ఉంది. ఇప్పటికిప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నట్టున్నాడు. మన గార్డెన్ అంతా శుభ్రం చేశాను ఫ్రెండ్స్. కొన్ని తీగలంతా పనికి రాకుండా ఉన్నవంతా కట్ చేసేసాను. చెప్తూ ఉన్నాను కదా కోతులు వచ్చేస్తున్నాయి అని. ఇదైతే కరివేపాకు మొక్క ఫ్రెండ్స్, బాగా చిగుర్లు పెట్టేస్తుంది. ఇదైతే తీగ సంపంగి అంటాం కదా, అది బాగా గుబురుగా వస్తుంది. తొట్టి చిన్న తొట్టిలో ఉండింది, తీసి బకెట్లో పెట్టాను, బాగా వస్తుంది ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా కూడా నేను ఇష్టంగా పెట్టుకున్న మొక్కలు. ఇంకా చాలా చాలా ఉండేవి, అవన్నీ కూడా పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మూలాన అన్నీ పోయినాయి. వీటిల్లో అయితే కొన్ని ఇప్పుడు ఆకుకూర గింజలు చల్లాను ఫ్రెండ్స్, తోటకూర గింజలు చల్లాను, మరి మునగ గింజలు పెట్టాను. ఈ మధ్య అంతా ఈ వర్క్ ఏదో ఒకటి చేస్తూ గడిపేస్తున్నాను. హెల్త్ ఇష్యూ ఉంది కదా, పడుకోవచ్చు కదా అని ఇంట్లో అరుస్తూ ఉన్నారు. అయినా సరే ఖాళీగా ఉండడము నాకు నచ్చదు ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఏదో ఒకటి చేస్తూనే గడిపేస్తాను. హెల్త్ కొంచెం అటు ఇటు ఉంటే రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ రొటీన్గా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మొక్కలంతా కూడా తీగ మొక్కలు ఎక్కువ ఇష్టం నాకు. అల్లుకొని పూలు పూస్తూ ఉంటే చాలా ఆనందంగా చూసుకుంటూ ఉంటాను. ఏదైతే రాఖీ పూల మొక్క, పారిజాతము రెండు పక్క పక్కన పెట్టాను. ఇది మందార మొక్క. ఇలాగుంటుంది ఫ్రెండ్స్ మన గార్డెను. ఇక్కడైతే నేను చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఫ్రై, సారీ చిక్కుడుకాయ కాదు, కాకరకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కాకరకాయ ఫ్రై అలాగే పుదీనా పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నాను. పుదీనా పచ్చడి అన్నీ వేపుకొని మిక్సీ పట్టేసుకోవడమే కదా. ఇక్కడైతే రైస్ పెట్టాను ఫ్రెండ్స్. ఇంక ఇదైతే సిమ్లోనే ఉడకాలి కదా. కాకరకాయ, బెండకాయ, దొండకాయ అవంతా కూడా కొంచెము స్లో, ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక్కడైతే పసుపు వేసి సాల్ట్ చల్లుతున్నాను ఫ్రెండ్స్. అలా వేసి మూత పెట్టేసామనుకోండి, ఆ తడితోనే ఉడికిపోతుంది ఏదైనా సరే. మీకు కొంతమందికి తెలిసే ఉండొచ్చు, బిగినర్స్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంక మూత పెట్టేసి వేరే పనులు ఏమైనా ఉంటే చూద్దాము అనుకొని ట్రై చేస్తున్నాను. మీరందరూ ఏం చేశారు? ఇది నిన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్, నిన్న చేసింది వంట. ఈరోజైతే పొదుపు కట్టన వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. పొదుపు అంటే రాసు ఉంటుంది కదా, అందులో గ్రూప్లో ఉన్నాను నేను. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి బాగా లేట్ అయింది ఫ్రెండ్స్, ఒకటిన్నర అయిపోయింది. అయితే ముందే ఉట్టి అన్నము, అది ఇంకోటి ఫ్రై ఏదో చే బీన్స్ ఫ్రై చేసేసి వెళ్ళాను ఫ్రెండ్స్. పుదీనా పచ్చడి ఉండింది, అది వేసుకొని తినేసాము. ఇంక ఇవంతా కూడా సర్దుకుంటూ ఏదో ఒకటి చేస్తూ ఉండడం అలవాటు అని చెప్పాను కదా. అయితే కొంచెం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నామనుకోండి, ఇంకేదో ఒకటి అంటే పనులు చేసుకుంటూ బిజీగా లేము, కొంచెం ఖాళీ దొరికింది అంటే ఏదో ఒక పనికిరాని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా వాటి గురించి ఆలోచిస్తూ టెన్షన్ గురి అయిపోతూ ఉంటాము. మైండ్ ఎప్పుడూ కూడా నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అయితే దాన్ని అదుపులో చే పెట్టాలి అంటే పని బిజీగా పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి వేశాను ఫ్రెండ్స్ పుదీనా పచ్చడికి. ఆ పక్క వైట్గా ఉంది కదా పెను మందులో వేశాను, మూత పెట్టేసా ఫ్రెండ్స్. అవి కట్ చేసేసి ఉంటే అలాగ చిట్ చిట్లాడవు, అవి లేకుండా అలాగ వేసాను ఆయిల్లో. ఇంకా మూత పెట్టేశాను, అవి చిట్ చిట అంటున్నాయి. ధనియాలు జీలకర్ర కొద్దిగా వేపుకునేసి పచ్చిమిర్చితో కూడా, దాని తర్వాత శనక్కాయ పప్పులు, పుదీనా, శనక్కాయ పప్పులు ఆల్రెడీ వేపే పెట్టేసి ఉంటాను కదా ఫ్రెండ్స్, బాటిల్లో స్టాక్ ఉంటాయి ఎప్పుడు కూడా. అవి అయిపోకముందే అయిపోగానే మళ్ళీ వేపి మళ్ళీ బాటిల్లో పోసి పెడతాను. చట్నీలు ఏమైనా అవసరమైనప్పుడు వెంటనే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఒక పది రోజులు పదహైదు రోజులు నిలవ ఉండేట్టుగా వేపుతాను. ఒక్కొక్కసారి ఇంకా త్వరగానే అయిపోతూ ఉంటాయి. చట్నీలు అంటే ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు. టిఫిన్ సెక్షన్కి తప్పనిసరిగా చట్నీ ఉండాలి. ఇలాగా అవన్నీ వేపేసుకొని చల్లార్చి పుదీనా కూడా వేపేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్లో వేసి వేపేసి అన్నీ చల్లారిన తర్వాత మరి మనం కూరలో ఈ లోపల కాకరకాయ ఫ్రై అయిపోతుంది, కూర అయిపోతుంది. దాని తర్వాత మనము చట్నీ చేసేసుకొని వడ్డించుకొని తినేసేయడమే కదా. నేనైతే భోజనం టయానికి ఇంకొక పది నిమిషాలు ఉందనంగా వేడి వేడిగా తినడం అలవాటు ఫ్రెండ్స్ నాకు. అప్పటికి చేస్తాను వంట, కొంచెం లేటుగా అయినా సరే చేసేసి టయానికి ఫుడ్డు తినేసేయడం అలవాటు. అది కూడా వేడిగా ఉండాలి ఫ్రెండ్స్. అన్నీ నాకు చల్లబడితే తినడం తక్కువ, తగ్గించేస్తా తినడము. వేడిగా ఉంటే కొంచెం ఇష్టంగా తింటాను. అదే ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఏదో ఒకటి చేస్తూ ఉండడం అలవాటు అని చెప్పాను కదా. ఈ హడావుడిలో కూడా ఒక్కొక్క రోజు వంట కూడా లేట్ అయిపోతూ ఉంటుంది.
ఇంక ఈ ప ఈరోజు నేనేం చేశాను అంటే బీన్స్ ఫ్రై చేశాను. నిన్న కాకరకాయ ఫ్రై కూడా కొద్దిగా ఉండింది, వాళ్ళ కోసం ఆనియన్స్ వేసి చేశాను ఫ్రెండ్స్. కా కాకరకాయ అది నేను తినను కదా, అందుకని బీన్స్ ఫ్రై చేశాను. ఇలాగుంటుంది ఫ్రెండ్స్ నా రోజువారీ దినచర్య. ఏదో ఒకటి చేస్తూ ఉండడం. నిన్నంతా రాగులంతా శుభ్రం చేసి ఆరబెట్టాను, షార్ట్స్ పెట్టాను కదా ఫ్రెండ్స్, చూసారా? చూడండి, ఎంకరేజ్ చేసేదానికి ఒక లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టండి. మరి ఆ లైకే కదా నాకు కూడా కొంచెం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక్కడైతే పుదీనా పుదీనా పెడుతున్నాను పెనంలో, ఆయిల్ వేసాను కొద్దిగా, పుదీనా వేపేసి అదే పెనంలో వేపేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది. ఇంక వేరే పెనంలు వాడామనుకోండి మళ్ళీ అంట్లు ఎక్కువ అవుతాయి కదా, అందుకని ఇవన్నీ వేపేసుకొని పక్కకు తీసేసుకుని అదే పెనంలో ఆకుకూర పెట్టేసాను. అంటే పుదీనా మన తోటలో అంతా రీపోర్టింగ్ చేశాను ఫ్రెండ్స్. పుదీనా ఇది కొనుక్కొచ్చారు మా అబ్బాయి. ఇదైతే మొన్నైతే చాలా వచ్చింది పొన్నగంటి కూర, పుదీనా అంతా తీసేసి వేరేగా గుచ్చాను. మళ్ళా ఇంకొక వారం పోయింది అనుకోండి వచ్చేస్తుంది. ఆయిల్ చాలలేదని కొద్దిగా ఆయిల్ వేసాను అందులో. ఇంకంతే ఫ్రెండ్స్, ఒక్కొక్క రోజు వంట ఈజీగా అయిపోతుంది, ఒక్కొక్క రోజు లేట్ అవుతుంది ఇలాంటి కూరగాయలు చేసిన రోజు. ఇదిగోండి పుదీనా పచ్చడి పల్లీలు వేసి చేశాను, సూపర్ టేస్ట్గా ఉంది. కాకరకాయ ఫ్రై కూడా అయిపోయింది ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్.